జయ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు మనకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏదైతే ఉందో ఇది హారంబో నుంచి కూడా ఈ సంవత్సరం చివరి ఆఖరి వరకు కూడా ఎలా ఉండబోతుందనే దాని గురించి మనం చూస్తున్నాము అయితే మనం ఏదైతే చెప్తున్నామో కొంతవరకు ఇటు అయినప్పటికీ కూడా మనం చేసేటువంటి విధి విధానాలను బట్టి కూడా మన పరీక్ష మన ఒక జాతకం అనేది ఉంటుంది ఒక రకంగా మనం చెప్పాలి అంటే ద్వాదశ రాసులు వారికి కొన్ని రకాలుగా ఉంటుంది అంటే అది ఎలా అంటే జాతక ప్రకారంగా గోచార ప్రకారంగా తీసుకొని మన యొక్క దశ అంతర్దశలు తీసుకొని ఏ స్థానంలో ఏ ఒక గ్రహం ఉందో దాన్ని బట్టి తీసుకునేటువంటి ప్రెడిక్షన్స్ వేరుంటాయి రెండోది మన చాకచక్యం మన తత్ఫలితాలు మనం చేసేటువంటి పనులు దీని వలన కూడా మన యొక్క స్థితిగతులు అనేది మారుతూ వస్తూ ఉంటాయి ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే అంటే రేపు బాగుంటుంది అని ఎవరైనా గురువు చెప్తే రేపు ఒదురం బాగుంది అన్నారు కదా అని చెప్పేసి అని ఇంట్లో కూర్చుంటే అది బాగోదు ఎందుకంటే బాగుంది ఎందుకంటే మన కార్యాచరణ మనం చేసుకుంటూ ఉంటే అది బాగుంటుంది అలా అని చెప్పేసి కాకుండా బాగుంటుంది అన్నారని చెప్పి కూర్చుంటే అవ్వదన్నమాట అందుకని మనం చేసేటువంటి పనుల్లో ఆటంకాలు వచ్చినా ఎదురుతలైనా ఏదైనా విఘ్నాలు వచ్చినా కూడా వాటికి అధిగమించి వాటికి పరిహార నిమిత్తంగా ఏదైనా చేసుకొని ముందుకు వెళుతూ ఉంటే మన కార్యాచరణ బాగుంటుంది మనం అనుకున్నట్టుగా గురువు చెప్పినట్టుగా కొనసాగుతూ ఉంది కాబట్టి ఈ రెండు వేల ఇరవై సంవత్సరం అందరికి కూడా సుసైన్కార్నిగా ఉంది అందరికి కూడా బహువిధంగానే ఉంది అందరికి కూడా చాలా బాగా ఉంటుంది కాబట్టి అలానే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉండబోతుంది ఎప్పుడైనా మనకు ఎలా ఉంటుందంటే మన పెద్దవాళ్ళు ఒకటి చెప్తారు ఏంటంటే ఎప్పుడైనా సరే ముందు వచ్చే కాలానికి మనము ఆలోచింపు దానికి తగినటువంటి జాగ్రత్తలు తీసుకునే దానికి అనుకూలంగా ఉంటుంది ఇప్పుడు వర్షాకాలం వస్తుంది అనగానే మనకు ముందుగా తెలుస్తుంది అప్పటికి జూన్ జూలై ఆగస్టులో వర్షాకాలం వస్తుంది అని అలానే సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్లో శీతాకాలం వస్తుంది తర్వాత ఎండ్లకాలం వస్తుంది ఇది కామన్గా మనకి కాలాలనేది తెలుస్తూ ఉంటుంది దానికి ముందుగానే మనం తెలుసుకొని జాగ్రత్త పడాలి వర్షాకాలం వస్తున్నప్పుడు ఏం మనకి అవైలబుల్ ఉండవు ఏం దొరకవు మనకి వాంటెడ్ ఏముంది అవి మనం ఎండ్ల కాలంలోనే సమకూర్చుకోవాలి అలానే మనకి ముందుగానే విషయాలు మనకి నెక్స్ట్ వచ్చే సంవత్సరం ఇలా ఉంటుంది అని తెలుసుకోవడంతో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు మనం తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి ముందుగానే మనం ప్రిడిక్షన్స్ తెలుసుకున్నాం అనుకోండి అప్పుడు మనలో ఏమైనా సాధించాలా సంపాదించాలా ఇంతవరకు సరిపోతుందా ఎలాంటి ప్రికాషన్స్ జాగ్రత్తలు తీసుకోవడం వలన మనం ముందుకు ఎదగలుగుతాం అనేది మనకు ఒక ఆలోచన ఉంటుంది మనం చూడండి పిల్లలు పుట్టగానే మా అబ్బాయి కలెక్టర్ అవ్వాలి మా అబ్బాయి ఇంజనీర్ అవ్వాలి మా పాప మంచి పొజిషన్గా ఉండి విదేశాల్లో సెటిల్ అవ్వాలి ఇలాంటి అల్లుడు రావాలి ఇలాంటి కోడలు రావాలని మనకు ముందుగానే అనుకుంటూ ఉంటారు అలాంటి ముందుగా అనుకుంటాం కాబట్టి అలానే వచ్చేటువంటి సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం కూడా మనం ఎలా ఉండాలి కొత్త నడవడికి ఏంటి కొత్త వరవడి ఏంటి మనం ఏం సాధించాం ఈ సంవత్సరంలో ఏం సాధించాం నెక్స్ట్ ఇయర్ ఏం సాధించబోతున్నాం అన్న దాని గురించి ఒక్కసారి మనం పరిశీలన చేసుకున్నట్టేది కనుక మనం ఒక్కసారి ద్వాదశ రాశుల్లో అసలు ఎలాంటి ఎలాంటి గ్రహాలు మారుతున్నాయి వీటి యొక్క స్థితిగతులు ఏంటి మనం ఎలా ముందుకు వెళితే మనం అనుకున్నటువంటి జీవితానికి సక్రమంగా మనం ముందుకు అనేది ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం ద్వాదశ రాసుల్లో ఒకటి తులారాశి తులారాశి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం పరిహారాలు ప్రెడిక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి అంటే కనుక ఈ తులారాశి వారికి గత ఐదు ఏడు సంవత్సరాలుగా కలిసి రాకుండా అనుకున్న పని ముందుకు వెళ్లకుండా ఏది చేద్దామన్నా కూడా ఉంటూ ఉన్నారా వాళ్ళందరికీ కూడా ఒక శుభవార్త అని చెప్పచ్చు ఏమిటంటే కనుక ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అదేమిటో కానీ తులారాశి వారు కూడా కలిసి వస్తుంది అది ఎప్పటి నుంచి అంటే మే తర్వాత మరి మే వరకు ఇలానే ఉండాలా ఉండాలి తప్పదు కానీ కొన్ని కొన్ని పరిహారాల మార్గాలు దేవుని నమ్ముకునే ధ్యానంలో ఉంటే కొంతమేర మీకు మిశ్రమ ఫలితాలు అనేది ఉంటుంది లేదు అంటే గనక తులారాశి వారి అనుకున్నది సాధించాలి అనుకున్నదానికి ముందుకు వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా పెళ్ళి కాకపోతే పెళ్లి చేసుకోండి ఒకసారి పెళ్ళికి మాత్రమే కాకుండా ఎవరైనా పెళ్లి ఏజ్ వచ్చేసి ఉన్నారా అంటే ఎవరు కనిపిస్తారో మీకు కొంచెం కలిసి వస్తుంది అనుకుంటే పెళ్లి చేసేసుకోండి పెళ్లి తర్వాత సెకండ్ లైఫ్ తులారాశి వారికి అద్భుతంగా ఉంటుంది ఇది గుర్తుపెట్టుకోండి ఎవరికైనా తులారాశి వారికి కలిసి రావట్లేదా తులారాశి వారికి అష్టదిబ్బను ఉందా తులారాశి వారికి ఏ పని ముందుకు వెళ్ళట్లేదా అందరి యొక్క చూపు తులారాశి వారి వింటుందా ఎందుకంటే చూడటానికి అందంగా ఉంటారు చూడటానికి చాకచక్యంగా ఉంటారు తెలివితళ్లతో ఉంటారు ఎవరికైనా సలహాలు ఇవ్వగలుగుతారు వారు కాబట్టి అలాంటి తులారాశి వారికి కలిసి రావట్లేదు అందరూ అనుకుంటారు నాకే ఇంత పెద్ద సలహా ఇచ్చాడు మరి అతనికి ఎందుకు కలిసి రాదు అనుకుంటారు అంతే ఒకళ్ళకి తినడానికి అదృష్టం ఉండదు పండ పండించేవాడు తెలియరు అలానే మీకు అందరికీ కూడా కలిసి రావాలి అనుకుంటే కనుక మేలోపు పెళ్లి చేసుకోండి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మేలోపుని కనుక పెళ్లి చేసుకోండి ఆల్రెడీ పెళ్ళి అయిపోయిందంటే భార్యను ప్రేమించేదానికి అలవాటు చేసుకోండి భర్తను ప్రేమించేదానికి అలవాటు చేసుకోండి అప్పుడే మీకు ఉన్నత శిఖరాలకు వెళ్ళేలాగా ఉంటుంది ముఖ్యంగా ఒక ప్రత్యేకమైనటువంటి రెమెడీ తులారాశి వారికి ఏమిటి అంటే కనుక మీ ఇంట్లో పెద్దవారు ఎవరైతే ఉంటారో వారికి మీరు ప్రేమ అనురాగం ఆప్యాయత బాధ్యత విధంగా ఉంటే వారిని అనురాగ ఆప్యాయతగా చూసుకోగలిగితే అప్పుడు ఈ యొక్క తులారాశి వారికి అద్భుతమైనటువంటిగా కలిసి వస్తుంది పితృదోషాలు ఎక్కువగా ఉంటాయి వారికి అవి కూడా పెద్దవారిని పూజించడం ద్వారా ఖచ్చితంగా వెళ్ళిపోతాయి ఇవన్నీ కూడా మీరు పాటించుకోవాలి మరొకటి రాజకీయ రంగంలో కానీ ఏదైనా విదేశానం కానీ తులరాశి వారు అనుకుంటున్నారా రెండు వేల ఇరవై సంవత్సరం మంచి జరగాలి మాకు విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారా ఖచ్చితంగా వెళ్ళగలుగుతారు ఎప్పుడు ప్రయత్నం చేయాలి మే జూన్లో ప్రయత్నం చేయండి అక్టోబర్ సెప్టెంబర్ నవంబర్ కల్లా మీరు విదేశాలకు వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది అది ఎలాంటి దారిద్రుడికైనా ఈ ప్రయత్నం చేస్తే ఉంటుంది అలానే మీకు విఏ కాకుండా ఏదైనా సెలబ్రిటీగా కానీ కొత్తగా ఏదైనా రంగాల్లో అడుగు పెట్టాలంటే పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేయకండి అలా కాకుండా మంచి అనుకుని వ్యాపారం మీరు చేస్తే బాగా మంచి లాభాలు వస్తాయి అవి ఏంటి హోటల్స్ కానీ రెస్టారెంట్స్ కానీ లేదంటే ఫుడ్కి సంబంధించినటువంటి కో ఫుడ్ కోర్ట్సు అలానే ఇంకేదైనా ఇండస్ట్రీలు ఫుడ్కు సంబంధించినటువంటి ఇండస్ట్రీలు కానీ పెట్టుకుంటే మీకు దినదిన అభివృద్ధి అయ్యేలాగా ఉంటుంది ఇకపోతే హాస్టల్స్ లాంటివి కూడా మీకు చాలా కలుసుబాటుగా ఉంటుంది అయితే మీరు ఒకటి చదివి ఒకటి చేస్తున్నారంటే అంటే జాబు కూడా మీకు ఐటీ రంగాల్లో కూడా కొంత ఇది మీకు వెసులుబాటు కనిపిస్తుంది కాబట్టి అన్ని రకాల గ్రహాలు కూడా మీకు మంచి శోభదాయకంగా కనబడుతున్నాయి ఎప్పుడైతే మీకు శుక్రుడు ఆరు ఏడు తొమ్మిది స్థానాల్లో ఉంటాడో గోచార ప్రకారంగా కూడా ఆరు ఏడు తొమ్మిది స్థానాల్లో ఉన్నాడా అలానే కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకులాగా మీకు వస్తు వస్తు సంబంధాలు కుదిరితే మీకు మేలో పెళ్లి చేసుకోమన్నాను కదా అప్పుడు వస్తు వస్తు కట్నాలు కూడా మీకు భారీగానే వస్తాయి ఆడపిల్లలు తులారాశి వారు ఉంటే వచ్చేటువంటి భర్త మంచి నైపుణ్యం మంచి స్థిర స్థాయిలో ఉన్నటువంటి భర్త లభించడం జరుగుతుంది ఒకవేళ భర్త మగవారు ఉంటే ఆడపిల్లలు వస్తూ వస్తూ కోట్లాది కోట్ల రూపాయలు కట్నాలు ఇవ్వడం వారి ఇంటికి రావడం వల్ల కలిసి రావడం జరుగుతుంది ఎప్పుడైతే తులారాశి వారును ఎదుటి వాళ్ళ మీద పడకుండా ఎదుటి వాళ్ళు బాగుండాలి అనుకుంటారో అప్పుడు వారు బాగుంటారు వారు ఎదుటి వాళ్ళు చెడు కోరితే ఖచ్చితంగా వీరికి కూడా చెడు జరుగుతుంది అదే వారి ప్రత్యేకత కాబట్టి అందరూ కూడా ఈ చివరిలో చెప్పేటువంటి పరిహారం చేసుకొని చిన్న చిన్న ప్రక్రియలు మీ మీద ఏదైనా చెడు జరిగితే కూడా అవన్నీ తీసేసే విధంగా ఉన్నాయి కాబట్టి ఈ విధంగా మీరు చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అతి ముఖ్యంగా ఒకటి చెప్పవచ్చు ఎందుకంటే ఎవరైనా వారు వీరికి ఉన్నటువంటి తెలివితేటలకి ఎవరైనా పిలిచి మంచి జాబ్ ఇస్తాను అంటే కనుక మీకు అలాంటి అదృష్టం ఎప్పుడు వస్తుంది అంటే కనుక అక్టోబర్ సెప్టెంబర్ నవంబర్ ఈ మూడు మాసాలు మీకు అత్యద్భుతంగా కలిసి రావచ్చు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఆ మూడు మాసాల కోసమే మీరు ఎదురు చూడాలి ఆ ఒక వచ్చేటువంటి అవకాశం ఏంటనేది చూసుకుంటే ఆ అదృష్టం ఆ అవకాశం మీకు సెక్రటరియేట్లో రావచ్చు లేదా ఢిల్లీలోనే రావచ్చు కాబట్టి అలాంటి అదృష్టం మీ అందరికీ రావాలి కాబట్టి దానికోసం మీరు ఎదురుచూస్తూ ఇలాంటి పరిహారం మీరు చేసుకొని అప్పటివరకు అదృష్టం లేదా ప్రయత్నం చేయండి మనకి ఈ రాశివారు కనుక ఇలాంటి పరిహారం ప్రతి మాసంలో అయినా ప్రతి మూడు మాసాలకు ఒక్కసారైనా సరే చేసుకోగలిగితే ఖచ్చితంగా వారి జీవితంలో మార్పు లేకపోయినా మరీ స్థితికి వెళ్ళి మరీ దారిద్ర రేఖ కన్నా తక్కువగా ఉంటుంది అనుకొని మరీ అష్టదిబ్బందంలో ఉండేసి లేకుండా మన పని మనం చేసుకునే దానికైతే అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితులైతే ఖచ్చితంగా మనకి ఏర్పడతాయి దాంట్లో ఒకటి ఈ పరిహారం ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది ఈ రాశివారు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే ఆవు పాలు కానీ గేదె పాలు కానీ తీసుకోండి అంటే మేము ప్రతిరోజు పాలు తాగుతాం కదా అనుకుంటే కాదు ఈ ఆవు పాలు గేదె పాలు తీసుకొని అవి కాచి చల్లార్చండి ఈ చల్లార్చినటువంటి పాలల్లో కుంకుమ పువ్వు వేయాలి పట్టిక బెల్లం కానీ తేనె కానీ బెల్లం కానీ వేయాలి అలానే దానిలో ఈ గులాబీ రేకులు ఉంటాయి రేకులు అంటే మనకి ఇళ్లపై నేసుకున్నటువంటి రేకులు కాదు గులాబీ రేఖలు అంటే గులాబీ పువ్వు ఉంటుంది కదా దాన్ని ఇలాగా ఒలిస్తే రేఖలు వస్తాయి ఆ గులాబీ రేఖలు కూడా దాంట్లో ఆ పాలల్లో వేసేయాలి ఆ వేసినటువంటి పాలు ఏదైనా మీకు కులదైవం ఇష్టదైవం మీ వంశపారపరంగా వచ్చేటువంటి అమ్మవారు మీరు పూజించేటువంటి అమ్మవారు మీ ఇంట్లో కొలువు తీరినటువంటి అమ్మవారు ఎవరైతే ఉన్నారో అలాంటి అమ్మవారికి ఆవిడ గ్రామ దేవత కావచ్చు పీఠాధిపతి అమ్మవారైనా కావచ్చు ఇష్టసఖ్య అమ్మవారైనా కావచ్చు ఎలాంటి అమ్మవారైనా ఆ అమ్మవారి ముందు మీ ఇంట్లోనే దేవుని మందిరం ముందు అవి సాయం సంధి వేళలో శుక్రవారం ఆదివారం లేదా మంగళవారం రోజున వారంలో ఒక్కసారి లేదా మాసంలో ఒక్కసారి పక్షానికి ఒక్కసారి లేదంటే మూడు మాసాలకు ఒక్కసారైనా సరే సమయం తీసుకొని ఈ వారాల్లో కనుక మీరు ఈ యొక్క అమ్మవారికి నైవేద్యం సమర్పించి ఆ పాలని మీరు ఇంట్లో సేవించినట్లయితే ఖచ్చితంగా రాసిపెట్టుకోండి మీకు ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి ఏది ఈ రాశి వారికి అలానే ఎవరికైనా అప్పు ఇచ్చి ఉన్నా అవి కూడా వసూలవుతాయి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఏదైతే ఉందో ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో ద్వాదశ రాశుల వారు అందరికన్నా ఈ రాశి వారికి అత్యున్నతమైనటువంటి ఉన్నత శిఖరానికి వెళ్ళేటువంటి రెమెడీ ఇది ఖచ్చితంగా లక్ష రూపాయల రెమెడీ కాబట్టి ఈ యొక్క రెమెడీ మీకు మామూలుగా అయితే చిన్న చిన్నపాటి పరిహారాల కన్నా ఇది చాలా గొప్ప పరిహారం ఇది చేసి అదృష్టవంతులు అవ్వచ్చు చాలా చిన్నటువంటి పరిహారం కాబట్టి అలానే ఆవు పంచకం అని దొరుకుతుంది అదే రోజున ఆవు పంచకంలో పన్నీరు అని ఉంటుంది పన్నీరు ఆవు పంచకం దాంట్లోనే కొంచెం గంధము దానిలోనే కొంచెం పసుపు ఇవన్నీ కూడా మిశ్రమం చూసుకొని దానిలో కొన్ని బియ్యం వేయాలి ఈ యొక్క వేసినటువంటి మిశ్రమాన్ని ఆ లిక్విడ్ ఏదైతే ఉందో అది ఇంటిల్లిపాది మొత్తం కూడా చల్లాలి మన పైన చల్లుకొని ఇంట్లో మొత్తం చల్లుకున్నట్టయితే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ కూడా మీకు సానుకూలంగా ఉండేటువంటి అవకాశాలు మీకున్నాయి ఇది వారానికి ఒకసారి ఒకసారి మాసానికి ఒకసారి పరిహారం మీరు ఖచ్చితంగా చేసుకోవాలి దీనితో పాటు మీరందరూ ఇంకా కూడా నరదిష్టి నరఘోష నరభయం అలానే శత్రుభయం శత్రుపీడ ఆరోగ్య సమస్యలు ఆర్థిక సమస్యలు డబ్బులు ఇచ్చి రాకపోవటం ముందుకు వెదకలేకపోవటం ఎంత పని చేసినా ముందుకు రాలేకపోవటం అష్టదిబ్బందులు ఉండటం అందరూ కూడా బాధపడేటువంటి విషయాలు ఈ రోజుల్లో కూడా ఏంటంటే వ్యసనం రంది ఆలోచన ఎదుటివాడు బాగుపడుతున్నాడు అంటే ఓడ్చుకునే తత్వం ఎవరికైతే ఉన్నాయో దానివల్ల మనం బాధపడుతున్నాము అన్ని గ్రహాలు బాగున్నాయి జాతకం బాగుంది అనుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఎదగలేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకున్నట్టయితే అదృష్టవంతులు అవకాశాలు మెండుగా ఉన్నాయి ఆ పరిహారం నిమిత్తంగా ఈ సంవత్సరం మొత్తం కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా చేసుకోవాల్సినటువంటి పరిహారం మీ అందరి కూడా చేసుకోవచ్చు అన్ని రాసుల వరకు ఈ పరిహారం చేసుకోవచ్చు ఆ పరిహారం ఏంటి అంటే నల్ల నువ్వులు ఒక చిటికడు తెల్ల ఆవాలు ఒక చిటికడు అలానే లవంగాలు ఒక ఏడు గ్రీన్ కలర్ నిమ్మకాయ అంటే పచ్చి నిమ్మకాయ ఒకటి పసుపు ఒక చిటికడు ఇది పరిహారం వినండి ఈ పరిహారం ఏంటంటే నిమ్మకాయని మనము వంకాయని గుత్తి వంకాయ చేసేటప్పుడు కోస్తాం చూసారా నిలువుగా నాలుగు పక్షాలుగా కోయాలి అది నిమ్మకాయలో సగ భాగమే కోయాలి ఆ కోసినటువంటి సగ భాగానికి బద్దలు ఉంటాయి ఆ బద్దలకి ఈ యొక్క లవంగాలు ఒక్కొక్క బద్దకి రెండు చొప్పున ఒక బద్దకి మూడు చొప్పున గుచ్చాలి అప్పుడు మనకి తొమ్మిది లవంగాలు దానికి గుచ్చినట్లు అవుతుంది దాంట్లో పసుపు పోయాలి ఆ పసుపు పోసిన తర్వాత దాంట్లో నల్ల నువ్వులు దాంట్లో తెల్లావాలు కూడా వేసి ఒక నల్లని దారం కట్టాలి అది మళ్ళీ కట్టేసారు నల్లదార కట్టేసిన తర్వాత ఇది ప్రతి మంగళ శనివారాలు చేసుకుంటే మీకు జరిగినటువంటి నెగిటివిటీ చేతబడి ఇప్నాడిజం బ్లాక్ మ్యాజిక్ వశీకరణం బాగలముక్కి భానుమతి యక్షిణి మోహిని ఎలాంటి విద్య మీ మీద ప్రయోగం చేసినా అవన్నీ కూడా సమకువాళగా విడిపోతూ ఆ ఒక విద్య చేసినటువంటి వారికి తగులుతూ మీకున్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించుకొని ఈ పరిహారం అయితే ఖచ్చితంగా చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా అయితే ఈ నిమ్మకాయని ఇలా చేసిన తర్వాత మీ తల చుట్టూత ఏడుసార్లు తల దగ్గర నుంచి కాలి ఏడు సార్లు దిగదార్చుకున్న తర్వాత ఆ నిమ్మకాయని ఎక్కడ పవిత్ర స్థలాల్లో కానీ పారేటువంటి నీటిలో కానీ లేకుంటే పొదలుగా ఉన్నటువంటి చెట్లలో కానీ వేయాలి ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎదిగేదానికి ఎవరైతే మీకు ఆటంకం కానీ విజ్ఞాలు కానీ కలిగిస్తారో వారందరూ కూడా మీ వైపు రాకుండా ఉంటారు మీ పక్కనే ఉండేండి ఎండుపోటు పొడిచే వాళ్ళు కూడా మీకు దూరంగా వెళ్ళేసి మీ మంచి కోరుకుంటారు కాబట్టి ఈ విధమైనటువంటి పరిహారం మీకోసం ఇది చేసుకొని ఖచ్చితంగా రెండు వేల ఇరవై అరవై సంవత్సరంలో ఏ విజ్ఞాలు లేకుండా కూడా బాగుపడేందుకు ఆసరాగా ఉంటుంది ఈ పరిహారం చేసుకుని అదృశ్యమంతులు అవ్వచ్చు